Super star Mahesh Babu సినిమాలో తమిళ హీరో స్టార్ హీరో కార్తీ కూడా నటిస్తున్నాడనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రీసెంట్గా సత్యం సుందరం సినిమాతో సూపర్ హిట్ను అందుకున్న కార్తీ మరి మరొక సినిమాలో కూడా నటించబోతూ ఉన్నారట. అయితే సత్యం సుందరం సినిమా సూపర్ హిట్ను అందుకుంది, మంచి కలెక్షన్లే రాబడుతుంది. దీనికి కారణం ఒకందుకు రాజకీయం అని కూడా చెప్పచ్చు. ఎందుకనంటే మరి కార్తీ ఈవెంట్లో మరి లడ్డూ కావాలా నాయనా అనే కామెంట్ ద్వారా పవన్ కళ్యాణ్ కార్తీని ఎంతగా బదనాం చేశాడో తెలిసిందే. తాను చేయని తప్పు కూడా సారీ సార్ అంటూ కూడా మరి తన వ్యక్తిత్వాన్ని చాటుకోవడంతో తెలుగు ప్రేక్షకులు కూడా చాలా వాపోయారు. కార్తీది ఇంత మంచి మనసా, తాను తీస్తున్న సినిమాను ఖచ్చితంగా చూడాలి అని చెప్పి ఆ సినిమా కొరకు క్యూ కడుతూ ఉన్నారట. ఎంతో ఆహ్లాదకరంగా ఉందట ఆ సినిమా. ఇక నెక్స్ట్ సినిమా ఇక ఆ ఈవెంట్లో అందరికీ ప్రేక్షకులందరికీ అభిమానులు చెప్తూ ఈవెంట్ ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్లో ఒక జర్నలిస్ట్ తనను క్వశ్చన్ చేయడంతో సూపర్ స్టార్ మహేష్ బాబుతో నెక్స్ట్ సినిమా చేయబోతూ ఉన్నారట కానీ క్వశ్చన్ చేశారట. వెంటనే అది వస్తే మాత్రం నేను అస్సలు వదులుకోను, ఒక చిన్న స్క్రిప్ట్ అయినా సరే సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఖచ్చితంగా చేస్తాను, మేమిద్దరం స్కూల్లో క్లాస్మేట్స్ అంటూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి చెప్పుకొచ్చారట. ఒక పక్క రాజమౌళి ఆ సినిమా కొరకు ఎంతగానో తాపత్రయపడుతున్నారు, మరోపక్క మరి సూపర్ స్టార్ మహేష్ బాబు తన మేకోవర్ను మార్చాలని చూస్తున్నారు. మొత్తానికి అయితే ఈ సినిమాలో కార్తీ నటిస్తున్నాడనే వార్త అయితే అధికారికంగా ప్రకటించబడలేదు. కానీ ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.